విశాఖపట్నంలో డేటా సెంటర్ వచ్చింది కదా! సో దాని గురించి నేను ఎక్కువ చూడలేదు దాని గురించి. నాకు డేటా సెంటర్ అనగానే దీనివల్ల ఉద్యోగాలు ఏమొచ్చాయి కదా అన్న ఉద్దేశంలో మనసుకు వెళ్ళిపోయింది. బట్ మేబీ మీరు ఫాలో అవుతారు కాబట్టి దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అంతా చెప్తారని. విశాఖపట్నంలో data center what's the deal here?
అంటే మీరు అన్నది 100% కరెక్ట్ అండి. అంటే ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే ఇండియాలో డేటా సెంటర్స్ కొరత అయితే ఉంది. 100% ఉంది. ఇండియా కూడా ఒక ఎయిమ్ పెట్టుకుని 4.5 గిగావాట్స్ ఏదో అవుదాము అని అనుకుంటున్నారు. యాజ్ ఆఫ్ డేట్ అయితే 1.2, 1.3 గిగావాట్సే ఉంది. అంటే ఇంకా 3 టైమ్స్ పెరగాల్సిన అవసరం ఉంది, వాళ్ళు పెట్టుకున్న ప్రొజెక్టెడ్ ప్లాన్ ప్రకారంగా. అంటే the plan is up to అంటే 2030 వరకు అనుకుంటా.
ఏ రకంగా ఎకానమీకి తోడ్పడుతుంది అది?
అండ్ ఎకనామిక్ అంటే అండి, మేజర్‌గా అయితే ఇన్వెస్ట్‌మెంట్ అండ్ రెవెన్యూ. అంటే ఆ సెంటర్‌కి వచ్చే రెవెన్యూలో టాక్సెస్ వస్తాయి కాబట్టి అది స్టేట్ గవర్నమెంట్‌కి కొంచెం టాక్స్ ఇన్సెంటివ్ లాగా వస్తది. ఆన్ అన్ యావరేజ్‌గా ఎవ్రీ మెగావాట్‌కి $90 ఎంతో చార్జ్ చేస్తారంట. అంటే $90 to $120 అట్లా చార్జ్ చేస్తారు.
So it's basically a power sales agreement, ఇంకా జాబ్స్ అగ్రిమెంట్ ఏం కాదు అక్కడ.
జాబ్స్ అగ్రీమెంట్ అంటే జాబ్స్ కొన్ని అంటే మీరు అన్నట్టు డేటా సెంటర్స్‌లో కొంచెం జాబ్స్ తక్కువే ఉంటాయి. కాకపోతే అంటే మీరు వైజాగ్ అన్నారు.
కొంచెం కాదు, దానికున్న ఫుట్ ప్రింట్ కి ఆల్మోస్ట్ నథింగ్ ఉంటాయి జాబ్స్.
ఆ! నథింగ్, 100% నథింగ్ అండి. కాకపోతే ఇన్వెస్ట్‌మెంట్ ఎక్కువ అది అయితే అవుతది. అంటే దీంట్లో 2 రకాల ప్రాబ్లమ్స్. మనం మొన్న లాస్ట్ టైమ్ వర్జీనియా గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా డేటా సెంటర్‌కి a lot of power requirement ఒకటుంటది. వాటర్ రిక్వైర్మెంట్ ఒకటుంటది. 2 రిక్వైర్మెంట్స్ మేజర్‌గా ఉంటాయి. సో, ఇప్పుడు అంటే వైజాగ్‌లో యాస్ we speak వైజాగ్‌లో కొంత నీటి కొరత అయితే ఉంది. అంటే మన సముద్రం ఉంది కదా అనొచ్చు కానీ నీటి కొరత అయితే ఉంది. వైజాగ్ ఆ!
లేదు, ఆ నీరు పనికిరాదు డేటా సెంటర్లకి.
ఆ! యాహ్! సో, వైజాగ్ ఏమనుకుంటున్నారంటే
అలాగైతే అంత తీరంలోనే పెడతారు, ఆ నీరు సరిపోదు అది.
హ్మ్. True. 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 So, వైజాగ్‌కి ప్లానింగ్ ఏంటంటే, ఇవాళ ఉన్న ప్లానింగ్ ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిపోద్ది. పోలవరంలో ఒక పక్క కాలువ ఇటు పక్కకెళ్తది. వైజాగ్, ఉత్తరాంధ్ర వరకు ఎళ్ళే ప్లాన్‌లో ఉంది. అది 2027కి పూర్తవ్వాలి. సో, ఆ వాటర్ కనుక ఇస్తే ఈ డేటా సెంటర్‌లు ఎఫిషియెంట్‌గా నడిచే అవకాశం ఉంది. పవర్ అంటే మనకి
సో నాకు ఒకటే అర్థం కాదు. ఇప్పుడు నేను చంద్రబాబు ప్రభుత్వాన్ని నా విమర్శ కాదు, ఇప్పుడు ఎక్కడైనా కానీ ఏ రకంగానే what is the goal? ఇప్పుడు మీరు వాళ్ళకి సదుపాయాలు కల్పించినప్పుడు ప్రభుత్వ పరంగా what is the expectation? ఉద్యోగాలు రావాలి, లేకపోతే మీరు అన్నట్టు ట్యాక్స్ రెవెన్యూ రావాలి. బట్ డేటా సెంటర్స్ వల్ల ఇక్కడ ఈ ఏరియాలో this is the data center hub of the world అని చెప్తారు మా నార్దర్న్ వర్జీనియా.
మీ వర్జీనియా.
మీరు ఇటీవల ఒక న్యూస్ ఐటమ్ చూసిందంటే జార్జియాలో డేటా సెంటర్ మూలంగా ఎంటైర్ స్టేట్ ఆఫ్ జార్జియాలో పవర్ ప్రైసెస్ ఎంతో పర్సెంట్ పెరిగినాయి విపరీతంగా.
ఇష్యూ
ఇప్పుడు ఈ డేటా సెంటర్స్ వల్ల ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు చూసుకుంటే ప్రజలు ఎంతమంది వాళ్ళ ఎలక్ట్రిసిటీ బిల్ చూసుకుంటున్నారో లేదో తెలియదు కానీ దేశవ్యాప్తంగా అమెరికాలో దేశవ్యాప్తంగా పవర్ బిల్లులు పెరిగినాయి.
100% అండి.
కాకపోతే మనకి ఇండియాలో పవర్ బిల్తో పోల్చుకుంటే ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ your disposable ఇన్కమ్లో చూసుకుంటే పవర్ బిల్ ఇండియాలో ఎక్కువ ఉంటుంది, ఇక్కడ అంత ఉండదు. అంత నోటీస్ చేసే స్థాయిలో ఇప్పుడు ఉన్నట్లేదు. కానీ కొత్త ఈ Nvidia GPU based data centers అని వచ్చింది.
అంటే యాహ్!
జీపీయూ GPU requires lot more power and water requirement than anything else. ఇప్పుడు సివిల్ ఇంజినీరింగ్‌లో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ వాళ్ళు కూడా, yeah!
మీరన్న
So it's not a small issue. ఇప్పుడు ఒక డేటా సెంటర్ వల్ల అక్కడేదో మునిగిపోతుందని నేను అంటలేదు కానీ, బట్ ప్రజలకు కొంచెం తెలియాలన్న ఉద్దేశంతో దాని సంగతి మాట్లాడదాం అనుకున్నాను. బట్ మీరు లోకల్ రాజకీయాలు అయన్నీ చూస్తారు కాబట్టి మిమ్మల్ని.
ఇది ఒక డేటా సెంటర్‌తో ఆగేది కాదు సార్. దీని తర్వాత ఇప్పుడు గూగుల్ వాళ్ళదొస్తుంది. మెటా వాళ్ళ డేటా సెంటర్ వస్తుంది. ఇలా చాలా ప్లాన్స్ అయితే ఉన్నాయండి. థరో ప్లాన్స్ అయితే వైజాగ్‌కున్నాయి. ప్లస్ అంటే దీనివల్ల మీరన్నట్టు ఉద్యోగాలు పెరగవు అనే మాట నిజం. దీంట్లో ఇంకొక ప్రాబ్లమ్ నేను చూసిందేంటంటే అండి, ల్యాండ్ పూలింగ్‌లో కూడా ప్రాబ్లమ్ ఉంది. అంటే కొంతమంది ఇప్పుడు దళిత వాడల్లో అక్కడ ల్యాండ్ తీసుకుందాం ట్రై చేస్తున్నారు. ఆ ల్యాండ్ వాళ్ళు ఇవ్వము అని చెప్పి వాళ్ళు గొడవ చేస్తున్నారు. అంటే ఇవాళ రోజున అక్కడ ల్యాండ్ రేట్ వచ్చేసి 48 లక్షలకో ఎంతకో చెప్తున్నారు. అంటే మామూలుగా అంటే ఇప్పుడు డేటా సెంటర్ కాంపోనెంట్స్‌లో ఏంటంటే దగ్గర దగ్గర 55-60% కాంపోనెంట్ వచ్చేసి మన ఎలక్ట్రానిక్స్, ఈ ప్లంబింగు, కన్‌స్ట్రక్షన్ దానికవుతే, ఒక 25-30% మన ల్యాండ్‌కవుతది. కంపారిటివ్‌లీ ఇంకా విశాఖపట్నం ఆ చుట్టుపక్కల ఏరియాస్‌లో కొంచెం చీపర్‌గానే ల్యాండ్స్ ఉన్నాయి అనే థాట్ ప్రాసెస్ ఉందనుకుంటా. అందుకనే అక్కడ కాన్సంట్రేట్ చేస్తున్నారు. ప్లస్ వైజాగ్‌ని కొంచెం గ్లోబల్‌గా కూడా ఒక IT ప్లేస్‌లో ఉంచుదామని చూస్తున్నారు. కాకపోతే మీరన్నట్టు ఇప్పుడు వర్జీనియాలో IT అన్ని డేటా సెంటర్‌లున్నా Virginia is not known for its IT sector. Virginia is known for its power.
No, that's not true.
అంటే ఎక్కువ మటుకు డేటా ఇప్పుడు Computer Software అన్ని.
No. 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 Virginia ఇప్పుడు మీకు టెక్నాలజీ చూస్తే Silicon Valley is of course at the top, right? ఇప్పుడు ఆస్టిన్ ఏరియాలో మీ డాలస్ ఏరియాలో కొంచెం డైవర్సిఫైడ్ ఉన్నట్టుంది.
రైట్.
ఆస్టిన్ ఏరియా ఇప్పుడు సిలికాన్ వ్యాలీ తర్వాత ఎక్కువగా డెవలప్ అయింది ఆస్టిన్ టెక్సస్.
ఆస్టిన్ ఆస్టిన్ అయింది. బాస్టన్ ఉంది.
సిలికాన్ వ్యాలీ అంటే ప్యారలల్‌గా సిలికాన్ వ్యాలీతో వచ్చింది రూట్ 128 కారిడార్ అంటారు, తెలుసా అది? బాస్టన్ ఏరియాలో అది అదొక ఇన్నోవేషన్ హబ్ అది.
బాస్టన్ ఉంది. యాహ్!
అక్కడ కొంచెం బయోటెక్ ఎక్కువ ప్రెజెన్స్ ఎక్కువ బాస్టన్ ఏరియాలో.
నేను పనిచేశాను సార్. బాస్టన్‌లో పనిచేశాను.
Okay.
బయోటెక్‌లో పనిచేశాను.
Let me finish the thought.
Yeah!
ఆస్టిన్‌లో నేను ఇక్కడికి అమెరికాకి వచ్చింది లేట్ 80స్‌లో వచ్చాను కాబట్టి ఆస్టిన్‌లో ఈ పీసీ రెవల్యూషన్‌తో ఆస్టిన్‌లో పెరిగింది. డెల్ అక్కడ ఉంది కాబట్టి. But at the same time ఇప్పుడు థర్డ్ ఆర్ ఫోర్త్‌లో టాప్ 5లో ఉంటది. నాకు ఎగ్జాక్ట్‌గా థర్డ్ ఆర్ ఫోర్త్ తెలీదు కానీ టాప్ 5లో Northern Virginia corridor is technology hub. ఇక్కడ అమెరికా ఆన్‌లైన్ ఇలాంటి కొన్ని పెద్ద పెద్ద అప్పట్లో సంగతి. కొంచెం పెద్ద పెద్ద టెక్నాలజీ కంపెనీలన్నీ ఇక్కడ ఉన్నాయి. So what I am saying is what you said, it's a technology hub by itself ఇది. ఇది గవర్నమెంట్ అందరూ అనుకునేది ఈ ఏరియా అంతా గవర్నమెంట్ వల్ల ఉంటాయి జాబ్స్ అనుకుంటారు.
ఉంది. ఉంది.
That is not true అని చెప్తున్నాను నేను.
ట్రూ. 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 కాకపోతే మీరు కాలిఫోర్నియాతో పోల్చుకున్నా, మీరు బాస్టన్‌తో పోల్చుకున్నా Virginia is definitely not at par with those.
No, I said top 5. Top <chuckles>
Yeah! True. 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 అంటే ఇప్పుడు అంటే టాప్ 5 అంటే ఇప్పుడు డేటా సెంటర్‌లో చూసుకుంటే సార్, అమెరికాలో 2000 డేటా సెంటర్‌లుంటే, చైనాలో దగ్గర దగ్గర హాఫ్ పర్సెంట్ ఎంత 1000 1200 ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
యూకేలో 350 ఎన్నో ఉన్నాయి. మన ఇండియాలో ఇంకా 60 70 ఉన్నట్టున్నాయి ఇప్పటికి డేటా సెంటర్‌లు. అంటే పాపులేషన్ వైస్‌గా చూసుకున్నా ఇండియాలో ఇంకెక్కువ ఉండాలి అనేది థాట్ ప్రాసెస్.
హ్మ్.
అంటే ఇలాంటియన్నీ అంటే ఇది ఒక పులి మీద స్వారీలాగా చూస్తానండి. ఇప్పుడు వైజాగ్‌లో డేటా సెంటర్ అనేది పులి మీద స్వారీలాగా చూస్తాను నా వైపు నుంచి. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ ప్రొజెక్టెడ్ టైమ్ లైన్ వచ్చేసి 2027 కల్లా పూర్తి చేయాలని. సో 2027 పూర్తి చేసిన తర్వాత ఈ కెనాల్ పనులు, ఆ పనులు, ఈ పనులు అయ్యేటప్పటికి అంటే మన గవర్నమెంట్ పనులు కొంచెం స్లోగా అవుతాయి అనేది మనందరికి తెలిసిందే. సో, కరెక్ట్‌గా టైంకి పూర్తి చేసి దాని మీద స్టేట్ గవర్నమెంట్ కాన్సంట్రేట్ చేసి ఈ వాటర్ రిసోర్సెస్ అనేది ఇవ్వగలిగితే డెఫినిట్‌గా డేటా సెంటర్స్ బూమ్‌కి వైజాగ్ గాని, ఆ పక్కన చుట్టుపక్కల ఉన్న కొండల ఏరియాలు గాని అవన్నీ బాగానే పనిచేస్తాయి. అది చేస్తారా? చేయరా? అనేది ఆ గవర్నమెంట్ ఉన్న దాన్ని బట్టి. కాకపోతే మనకున్న ట్రెడిషనల్ హిస్టరీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కొంచెం IT అనంగానే కొంచెం అంటే తలకాయ ఎమ్మటే కరెక్ట్‌గా తిప్పేస్తాడు ఎమ్మటే. ఇంక వేరే ఏదన్నా గాని కొంచెం ఆపుతాడు, స్లోగా తిప్పుతాడేమో గాని IT అంటే ఎమ్మటే తిప్పుతాడు. సో, ఆ కాన్సంట్రేషను, ఆ వ్యూ, ఆ విజన్‌తో పోతాడని మనం అందరం ఆలోచించాలి. ఊహించుకుందాం అట్‌లీస్ట్.
మీరు పోతాడంటే మన్ని రకరకాలుగా అర్థం చేసుకుంటారు కానీ సో యాహ్! అర్థమైంది.
యాహ్!
ఆ డైరెక్షన్‌లో వెళ్తారని మీరు అంటున్నారు.
సో, అంటే I think అంటే ఫోర్స్ అంటే ఫుల్ రిసోర్సెస్ అయితే పెడతాడని అనుకుంటున్నాను. సో, అంటే we should see a good development in that. కాకపోతే మీరన్నట్టు దాని చుట్టూ ఈ కాంట్రోవర్సీలు అయితే ఉన్నాయి. ల్యాండ్ అలాట్‌మెంట్ కాంట్రోవర్సీ ఒకటుంది. ఈ పవర్ ఎట్లా వస్తది? పవర్ ఇస్తారా లేదా? అంటే ఇప్పుడున్న ప్లాన్ అయితే పవర్ వాళ్ళే ప్రొడ్యూస్ చేసుకుంటారని. ప్లస్ మీరన్నట్టు స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫార్మ్ అయినప్పటి నుంచి కూడా Andhra Pradesh is the only power surplus state in the whole South India.
సో
ఎందుకంటే మన దగ్గర ప్రొడ్యూస్ అయ్యే పవర్ కంటే మనం వాడుక పవర్ తక్కువ. సో,
ఇప్పుడు okay. Let me put my ఇప్పుడు నాకు చెప్పాను మీకు ఒక PhD student, she is looking into this. అంటే ల్యాండ్ యూజ్‌కి సంబంధించింది. నేను ల్యాండ్ యూజ్ అంటే ఇప్పుడు సో మెనీ డిమాండ్స్ కదా! ఇప్పుడు ఏదన్నా పెద్ద ఇండస్ట్రియల్ కాంప్లెక్సో లేకపోతే ఏదన్నా పెద్ద మాల్ ఇలాంటివి చేస్తే ట్రాఫిక్ జనరేట్ అవుతది. ఆ ట్రాఫిక్ జనరేట్ అయితే చుట్టుపక్కల రోడ్స్ మీద ఇంపాక్ట్ ఏంటి? లేకపోతే రీజనల్ ఇంపాక్ట్ ఏంటి? అలాంటివి స్టడీ చేయాలి. ఇప్పుడు ఒక మాల్ అయితే రీజనల్ ఇంపాక్ట్ కొద్దో గొప్పో ఉంటది రీజనల్‌గా. అంటే if not the entire region, metro region కాకపోయినా గానీ ఒక పెద్ద మేజర్ ఏరియాకి ఉంటది. అది ఇంతకుముందు, ఇప్పుడు మాల్‌కి ఎవడు వెళ్తున్నాడులెండి. అలాగే ఒక నైబర్‌హుడ్ కట్టారనుకోండి. ఒక 100 హౌసెస్ అయితే అది లోకల్ స్ట్రీట్స్ మీదే ఉంటది దాని ఇంపాక్ట్, ట్రాఫిక్ ఇంపాక్ట్. అలా కాకుండా ఒక 1000 యూనిట్ మేజర్ కన్‌స్ట్రక్షన్ ఉంటే దానివల్ల ఎంటైర్ రీజియన్‌కి ఉంటుంది. The road infrastructure మారుతది. సో నా యాంగిల్ అది. అది how is it impacting transportation? What kind of a land use policies are in place? ఆ యాంగిల్‌లో డేటా సెంటర్స్ గురించి చూస్తున్నాం మేము. So but we also try to learn other things కదా! సో నా educated opinion based on this research we are doing, I will tell you this tax revenue మరి దానికి ఏ బేసిసో నాకు తెలీదు. ఇప్పుడు డేటా మీరు ఫ్రీజ్ అయినట్టు అనిపించింది.
లేదు లేదండి. లేదు.
టాక్స్ రెవెన్యూ ఏ రకంగా వస్తదైతే నాకు తెలీదు. I haven't looked into it. But ఇప్పుడు మీకు డేటా సెంటర్‌లు అంటే how is it? I mean, they are paying taxes, they are buying power. They are paying taxes based on what kind of revenue? How is that? ఇప్పుడు గూగుల్‌కి డిస్ట్రిబ్యూటెడ్ డేటా సెంటర్స్ ఇప్పుడు మీరు వైజాగ్‌లో పెడితే వరల్డ్ వైడ్ ఉన్నాయి వాళ్ళకి డేటా సెంటర్‌లు. ఆ స్పెసిఫిక్ డేటా సెంటర్‌కి వీళ్ళు రెవెన్యూ ఎట్లా అలొకేట్ చేస్తారు? ఆ రెవెన్యూ అలొకేషన్ బేసిస్ మీద టాక్సెస్ ఎట్లా వస్తాయి నాకు తెలీదు. I have no idea about it. But in general opinion చెప్తాను నేను. డేటా సెంటర్స్ వల్ల బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ వచ్చేసి ల్యాండ్ యూస్కి. It requires a lot of land footprint. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు పెద్ద పెద్ద మాల్స్ అన్నీ మూసుకుపోతున్నాయి. ఇక్కడ డల్లాస్ టౌన్ సెంటర్ అని ఉంది, డల్లాస్ ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది. ఒక మన Telugu అయిన ఇండియన్ ఎవరో కొనుక్కున్నాడు దాన్ని, $50 మిలియన్ కొన్నాడు. ఒకప్పుడు అది 500 మిలియన్ బిలియన్ డాలర్స్ ఉండేది, $50 మిలియన్ కొన్నాడు ఆయన.
ట్రూ.
సో దాన్ని మార్చేసి మిక్స్డ్ యూజ్ అనేది చెప్తారు, అపార్ట్మెంట్లు ఇలాంటివి కడతారు. ఇలా ఈ అమెజాన్ దెబ్బ వల్ల షాపింగ్ సెంటర్లు మసైపోయాయి. ఆ ల్యాండ్ని రీపర్పస్ చేస్తున్నారు. ఆ ల్యాండ్ని రీపర్పస్ చేస్తూ కొంత డిమాండ్ ఉంది, డేటా సెంటర్లు పెడతాం అంటున్నారు.
దాంట్లో ఓకే.
అమెరికాలో ల్యాండ్ కొదవలేదు. ఇక్కడ కాకపోతే ఇంకొంచెం దూరం వెళ్తారు, మహా అయితే పవర్ లైన్స్ వేసుకుంటారు, అయిపోతుంది. ఇండియాలో డేటా సెంటర్ల మోజు ఉంటే నా ఉద్దేశంలో it's not probably a good idea. నాకు 100% తెలీదు, but I know enough to say this much. నా ఎడ్యుకేటెడ్ ఒపీనియన్ ఏంటంటే it is not a good deal for Andhra Pradesh or Telangana or anybody in there. But I don't know, maybe policy makers know better than I do.
అంటే ఇది అంటే కంట్రీ ప్రయారిటీస్ కూడా కదండీ. అంటే కంట్రీ కూడా అంటే దాంట్లో కొంత ఇన్వెస్ట్ చేయాలి. దీన్ని కొంచెం డెవలప్ చేసుకోవాలి. మన డేటా సెంటర్‌లు మనకుండాలి అనేసి అనుకుంటుంది. అంటే దానికి 2 పర్పసెస్ ఉండాలండి. అంటే లోకల్ యూజ్‌కి సరిపోయినంత డేటా సెంటర్స్ లేవు. అంటే వితిన్ కంట్రీకి. ప్లస్ ఇంటర్నేషనల్ కంట్రీస్‌కి కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు ఇది అని చెప్పి అనుకుంటున్నారు. అంటే like say it is a long term study. కాకపోతే ఇప్పుడున్న స్టేట్ గవర్నమెంట్‌లో, అంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్‌లో ఉన్న అంటే ల్యాండ్ ఇష్యూస్ కంటే కూడా అదే మేజర్‌గా రిసోర్స్ ఇష్యూస్ ఎక్కువున్నాయి. అంటే వేరే ఉన్నాయి. ల్యాండ్ కూడా ఉంది. అంటే నేను చెప్పాను కదా! ఇందాక
ల్యాండ్ అంటే అదే నేను అనేది, ఇప్పుడు ప్రజలకి basic need power, water and then also land కావాలి. ఇప్పుడు ఆ మూడు కన్జ్యూమ్ చేస్తుంది ఇది. యా, అమెరికాలో అయితే ఏమో రెవెన్యూ జస్టిఫై చేస్తారేమో. ఇక్కడ ఎక్కడైనా కానీ ఎందుకు పెట్టనిస్తున్నారు, ఏదో ఉండే ఉంటుంది, ఫైనాన్షియల్ ఇన్సెంటివ్ ఉంది కాబట్టి పెడుతున్నారు. But my point is it may be not a wise investment అంటున్నాను అంతే. So let's move on to another topic.